భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ దేశానికి అందించిన పాలన చిరస్మరణీయమని కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. ఆమె జయంతి సందర్భంగా స్థానిక జాంపేటలో ఆమె విగ్రహానికి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, పీసీసీ ప్రధాన కార్యదర్శి అరిగల అరుణకుమారి, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్ చౌదరి తదితరులు హాజరయ్యారు. బాలేపల్లి మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ నాలుగు సార్లు దేశ ప్రధానిగా పనిచేశారని కొనియాడారు. టీకే మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా తీసుకున్న ఎన్నో నిర్ణయాలు, విప్లవాత్మక సంస్కరణలు దేశాన్ని ప్రగతి పదంలో నడిపించాయని అన్నారు. రమేష్ చౌదరి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ ప్రధానిగా అందించిన పాలనను నేటికి అందరికీ ఆదర్శనీయమని అన్నారు. పీసీసీ నాయకుడు కాటం రవి కార్యక్రమాన్ని బాగా నిర్వహించారని కాంగ్రెస్ నాయకులు ప్రశంసించారు. కాంగ్రెస్ నాయకులు కొవ్వూరి శ్రీనివాస్, చింతాడ వెంకటేశ్వరరావు, కిషోర్ కుమార్ జైన్, బెజవాడ రంగారావు, దేవతా సుధాకర్, చామర్తి లీలావతి, ఎండి హషేన్ షా, బత్తిన చంద్రరావు, బండారు వెంకన్న, కంచర్ల రాజపండు, ఇజ్జరౌతు సత్యనారాయణ, బర్రె సుబ్రహ్మణ్యం, బిల్డర్ బాబీ, తాడి సూరిబాబు, ఎన్ఎస్ఈయుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ తదితరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ముఖ్య మహిళగా పేరుగాంచి ప్రపంచవ్యాప్తంగా గొప్ప ప్రధాని అని కీర్తింపబడి ఈ దేశం యొక్క అభివృద్ధిలో తనదైన ముద్ర వేసి ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అనే విధంగా మూడు సార్లు ప్రధానిగా పనిచేశారు, నాలుగు సార్లు ప్రధానిగా పనిచేశారు. అయితే ఇవాళ కొంతమంది మూడోసారి ప్రధాని అయ్యేటప్పటికీ ఓ జబ్బలు చరుచుకుంటున్నారు. మా కాంగ్రెస్ ఫ్యామిలీలో నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానిగా చేశారు. మా ఇందిరమ్మ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. మేమేనారు జబ్బలు చరుచుకుని గొప్పలకు పోలా.
కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిపాజిట్కి వెళ్ళిపోయింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయింది. దీని మీద సోము వీర్రాజు గారు ఏం మాట్లాడతారు? రెండు, అసలు ఉన్న ఓట్లే ఏడు లక్షల ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు అయితే పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా? పోలింగ్ ఏమో అరవై ఏడు శాతం చెప్పారు కదా, అలా అయితే ఐదు లక్షల యాభై ఐదు కోట్ల యాభై లక్షలు జరగాలి కదా. దీన్ని బట్టి ఏ రకంగా ఈవీఎంలు చోరీ జరుగుతుందో, ఓటు చోరీ ఏం జరుగుతుందో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. నగ్గడం అనేది మీరు మీ అధికారంతో, మీకున్న అధికార మదంతో మీరు ఉన్నటువంటి వ్యవస్థను చేతులు పెట్టి జరుపుతున్న విషయం దేశ ప్రజలందరూ గుర్తించారు.
జయంతి కార్యక్రమం సందర్భంగా ఈ జాంపేట ఇందిరాగాంధీ గారి యొక్క విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరిలో ఉన్న నాయకులందరూ ఐక్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇందిరాగాంధీ భారతదేశానికి ఎన్నో రకాలుగా సేవలు చేయడం జరిగింది. ఆవిడ చెప్పిన చేసినవి మనం కనుక తలుచుకుంటే టైం సరిపోదు. ఎందుకంటే బ్యాంకుల ప్రైవేటీకరణ, రాజభరణాల రద్దు, అలాగే గరీబీ హఠావో, ఇరవై సూత్రాల కార్యక్రమం, ఇలాగా భారతదేశానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆవిడ ఒకటే స్లోగన్, గరీబీ హఠావో, పేదవాడిని గొప్పవాడిని చేయాలనేటువంటి ఒక నినాదంతో మరి ఇందిరాగాంధీ ముందుకెళ్ళి భారతదేశంలో తినడానికి తిండి లేక అనేక మంది చనిపోయేవారు స్వతంత్రానికి పూర్వం. కానీ ఆవిడ వచ్చిన తర్వాత తిండి అనేది కరువు లేకుండా అందరికీ కూడా మరి కపడా, మకాన్, అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పేదల్ని రిచ్ చేయడానికి ఆవిడ సాయశక్తులా కృషి చేశారు.